నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడుతూ ఈ సైకో అని మా నాయకుడిని సంబోధించడం జరిగింది. ఈ పత్రికా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నా, ఎవరు సైకో? ప్రేమతో అభిమానించే అభిమానులు దగ్గరికి వస్తే వాళ్ళ చెంప పగలగొట్టే వాళ్ళని ఏమంటారు? సైకో అనరా? అభిమానుల యొక్క ఫోన్లని నేలకేసి పగలగొట్టే వాళ్ళని ఏమంటారు? సైకో అనరా? ఇంటికొచ్చిన ప్రొడ్యూసర్ని ప్రొడ్యూసర్పై కాల్పులు జరిపిన వ్యక్తిని ఏమంటారు? సైకో అనరా? అన్న మీరే ఒక క్వశ్చన్కి సమాధానం చెప్పాలన్నా మిమ్మల్ని అందరినీ అడుగుతానా. దేశ చరిత్రలో నేను మెంటలోన్ని అని మెంటల్ సర్టిఫికెట్ తెచ్చుకున్న ఏకైక ఎమ్మెల్యే ఎవరంటే ఏం చెప్తారనా? మీరే చెప్పాలా దీనికి ఆన్సర్. బాలకృష్ణ గారే కదా.
నందమూరి నందమూరి బాలకృష్ణ.
దేశ చరిత్రలో నేను ఒక మెంటలోన్ని అని మెంటల్ సర్టిఫికెట్ తెచ్చుకున్న వ్యక్తి నందమూరి బాలకృష్ణ. ఆయన ఒక ఎమ్మెల్యే. ఈయన అసెంబ్లీకి పోయి నిన్న ఫిలిం ఫిలిం కార్పొరేషన్కి సంబంధించి ఒక లిస్టుని ఏర్పాటు చేయమని నా దగ్గరికి ఇన్విటేషన్ వచ్చింది. అందులో నా పేరు తొమ్మిదో వరుసలో ఉంది. నేను కన్సర్న్ మినిస్టర్ కందుల దుర్గే దుర్గేష్ గారిని అడుగుతున్నాను, ఎవడ్రా వాడు రాసింది నా పేరు అని. ఆయన నిన్న అసెంబ్లీలో మాట్లాడిన తీరు మీరు చూస్తే అద్దాలు పైన పెట్టుకొని అధికార మదంతో మాట్లాడినాడు ఆ మాటలు. మీరు అసెంబ్లీలో మిమ్మల్ని ఎన్నుకు మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో ఎన్నుకున్నది హిందూపురం నియోజకవర్గ నియోజకవర్గం సమస్యలని అసెంబ్లీలో ప్రశ్నించడానికి. కానీ మీరు చేసింది ఏంది? నాకు రెస్పెక్ట్ లేదు, నా పేరు తొమ్మిదో వరుసలో ఉంది. గౌరవం అనేది ఒకరిని అడుక్కుంటే రాదు, మనం చేసే పనుల్లో మన బిహేవియర్లో ఆ గౌరవం ఇస్తారు. మీరు మీరు.